తమిళనాడులో దంచికొడుతున్న వర్షాలు. మరో 48 గంటల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు. చెన్నై, మదురై, సేలం సహా 10 జిల్లాల్లో భారీ వర్షాలు. 10 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్. విద్యాసంస్థలకు సెలవు ప్రకటించిన ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా పొంగి పొర్లుతున్న జలపాతాలు, చెరువులను తలపిస్తున్న రహదారులు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ.
டேங்கு தண்ணிக்குள்ள தான் கிடக்கும். இந்த வெள்ளத்துல எது என்ன கிளம்பி வருதுன்னு தெரியல. ஏரிக்கரை மழை இல்லாம இருந்துச்சுன்னா.
சாய் சீக்கிரம் படுத்துட்டோம். 11 மணிக்கு 10:30 மணில படுத்தோம். ஆமா.
PR water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా? అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. PR water proofing. గత 10 సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, PR water proofing, Sanath Nagar, Gudur.